Sabarmati express नाम की एक ट्रेन अयोध्या से चलते हुए गुजरात के गोधरा स्टेशन पर एक दुर, दुर्घटना में जल गई। साबरमती एक्सप्रेस का जलना एक दुर्घटना नहीं थी सर।
ప్రతి జర్నలిస్ట్ తప్పక చూడాల్సిన సినిమా ఇది. ఈ రోజుల్లో మీడియా ఏది చెప్తే అదే నిజం అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మాత్రం బయటకు రావడం లేదు. ప్రజాస్వామ్యానికి మీడియా ఫోర్త్ పిల్లర్ అని పిలుస్తుంటారు. అలాంటి మీడియా సంస్థలు కొన్ని పొలిటికల్ పార్టీలకు తొత్తులుగా మారుతున్నాయి. సరిగ్గా ఇదే పాయింట్ మీద తీసిన సినిమానే the sabarmati report. The sabarmati report cinema భారతదేశంలో జరిగిన కీలక సంఘటనను తెరపైకి తెచ్చిన ఒక మంచి ప్రయత్నం. ఈ సినిమా గురించి మనం ఒకసారి విస్తృతంగా చర్చిద్దాం. రెండు వేల రెండులో గుజరాత్లో జరిగిన గోద్రా రైలు ప్రమాదం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. అయితే అప్పటి ప్రభుత్వంతో పాటు కొన్ని మీడియా ఛానల్స్ ఇది కేవలం ప్రమాదంగా చిత్రీకరించి ప్రజలకు చూపించారు. కానీ వాస్తవాలు మాత్రం చాలా ఏళ్లకు బయటపడ్డాయి. రాజకీయపరమైన కారణాలతో పాటు మతపరంగా చోటు చేసుకున్న విభేదాల కారణంగానే గోద్రా రైలు ప్రమాదం జరిగినట్లు తేలింది. ఈ ప్రమాదంలో యాభై తొమ్మిది మంది మరణించారు. సినిమా గోద్రా రైలు మంట ప్రమాదం, దాని తర్వాత జరిగిన సంఘటనల ఆధారంగా చేసుకుని రూపొందించబడిందే the sabarmati report cinema. ఒక వీడియో జర్నలిస్ట్ ఈ ప్రమాదం, దాని వెనుకున్న పరిణామాలను అన్వేషించడానికి ప్రయత్నించే కథాంశం ఇందులో ఉంటుంది. అయితే సదరు మీడియా ఛానల్ యాజమాన్యం కొన్ని రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి వాస్తవాలను దాచిపెడుతుంది. దీంతో ఆ వీడియో జర్నలిస్ట్ బయటకు వచ్చి వాస్తవాలను బయటకు చెప్పడానికి పడిన కష్టాలను ఒక సినిమాగా రూపొందించారు. గోద్రా రైలు మంట ప్రమాదం కాదని కుట్ర అని చెప్పడం కోసం ఆ వీడియో జర్నలిస్ట్ పడే తపన సినిమాలో అద్భుతంగా చూపించారు. వాస్తవాలను ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఈ సినిమా సమాజంలోని విభిన్న వర్గాల మధ్య కలహాలకు దారితీసే పరిస్థితులను కళ్లకు కట్టినట్లు మనకి చూపిస్తుంది. సినిమాలోని కథాంశం ప్రేక్షకులను ఆలోచింపజేస్తుంది. సమాజంలోని విభిన్న వర్గాల మధ్య సామరస్యం కోసం మనం కృషి చేయాలనే అవసరాన్ని ఈ సినిమా గుర్తు చేస్తుంది. ముఖ్యంగా ప్రతి జర్నలిస్ట్ కూడా ఈ సినిమాను చూడాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. నేటి తరం మీడియాలో కూడా రాజకీయ ఒత్తిళ్ల కారణంగా వాస్తవాలు వెలుగులోకి రావడం లేదు. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మీడియా పని. కానీ ప్రస్తుత కాలంలో అలా జరగడం లేదు. పలు మీడియా ఛానల్స్ రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారుతున్నాయి. ఈ సినిమా చూసిన తర్వాతైనా కొందరిలో మార్పు వస్తుందేమో చూడాలి అంటున్నారు నెటిజన్లు.